చాలా స్పష్టంగా కూడా ఈ Konda Surekhaకు సంబంధించిన ఎపిసోడ్ ఏంది అంటే రేవంత్ రెడ్డిని కలిసిళ్ళు. రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని మంత్రి Konda Surekha దంపతులు ఇటు జూబ్లీహిల్స్ ఏది ముఖ్యమంత్రి నివాసంలో భేటీ అయ్యారు. కొండా దంపతుల నివాసానికి తీసుకెళ్లింది మల్లు భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. అయితే ఇక్కడ జరిగిన విషయాన్ని తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఏంది అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు దయచేసి ఆలోచించాలి. ఎందుకు అంటే ఇది తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. కొండా దంపతుల విషయంలో రాజకీయంగా చాలా వరకు కూడా ఆలోచించండి. మీరు ఒకసారి ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే మీకు హింట్ ఇస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ అంటే నాటి టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం జరిగింది. అంటే వాళ్ళ పార్టీ భవిష్యత్తు కోసమో లేకపోతే వాళ్ళ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడానికో అన్ని రాష్ట్రాలలో కూడా జెండా ఎగరేయడానికో, ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి 14 సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి వ్యూహాలు ప్రతి వ్యూహాలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా తన ఆలోచనలు తనకుంటాయి. భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏం కథ అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. దాంట్లో భాగంగానే కేసీఆర్ తన వ్యూహరచన చేసిండు అనుకోవచ్చు. దాంట్లో భాగంగానే మహారాష్ట్ర కానీ ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి అక్కడి ముఖ్యమంత్రిని కలవడం, అక్కడ పార్టీలకు సంబంధించి చాలా మందిని జాయిన్ చేసుకోవడం, దాంతో పాటుగా చాలా మందితో మాట్లాడిన పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్గా రూపాంతరం చెందిన తరుణంలో చాలా మంది నాయకులకు టికెట్ ఇయ్యలే. మీ అందరికీ తెలిసిన విషయమే, టికెట్ రాదు. ఏ టికెట్? ఎమ్మెల్యే టికెట్ రాదని తెలుసు, ఎంపీ టికెట్ రాదని తెలుసు, లేదా రాజ్యసభ సభ్యులుగా పంపిస్తారని ఆశపడ్డ చాలా మందికి కూడా తెలిసిన విషయం ఏంటంటే పదవులను కొంతమంది కట్ చేసిండు. దాంట్లో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వెలుగుతున్న Konda Surekha దంపతులకు సంబంధించిన వీళ్ళది కూడా ఏంది టికెట్ కట్ చేసిండు. దాంతో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈయన ప్రస్తుత మంత్రి, మీ అందరికీ తెలుసు, రెవెన్యూ శాఖ మంత్రి, మామూలు మంత్రి కూడా కాదు, నెంబర్ 2 అని తనకు తాను ఊహించుకుంటాడు. తెలంగాణలో ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అనుకునే వ్యక్తి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళిద్దరికీ కేసీఆర్ ఎందుకు టికెట్ ఇవ్వలేదో తెలంగాణ ప్రాంత ప్రజలకి ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఒకటి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చాలా వరకు కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద ఆరోపణలు ఎవరు చేసిళ్ళు? బీఆర్ఎస్ పార్టీ చేయలే, తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా చేయలే. బీఆర్ఎస్ పార్టీ చేయలే, తెలంగాణ ప్రాంత ప్రజలు చేయలే. మరి ఎవరు చేసిళ్ళు అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిళ్ళు. అందులో భాగంగా ఎమ్మెల్యేకు సంబంధించిన అనిరుద్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద ఆరోపణ చేసిండు. ఈ పొంగులేటి మీద ఆరోపణ చేయడమే కాకుండా చాలా మందికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దాంతోపాటు ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్న అప్పటి దీపాదాస్ మున్షి కావచ్చు, ఇప్పటికీ మీనాక్షి నటరాజన్ కావచ్చు, ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వేరే వేరే నియోజకవర్గాలలో ఏ విధంగా ఏలు పెడుతున్నాడు, అక్కడ భూములను ఏ విధంగా కథం చేస్తున్నాడు, దాంతో పాటుగా ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా టెండర్లు అన్నీ కూడా తానే తీసుకుంటున్నాడు. మొన్న మేడారంలో 70 కోట్ల టెండర్ ఎట్లా తీసుకున్నాడు అనేది కూడా తెలుసు. వీళ్ళిద్దరి ఆలోచనలు తెలుసు కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి వీళ్ళిద్దరికి టికెట్ ఇవ్వలేదు. అంటే వీళ్ళ ఆలోచన అర్థమై ఉండాలి తెలంగాణ ప్రాంత ప్రజలు. వీళ్ళిద్దరి ఆలోచన, పొంగులేటి శ్రీనివాసరెడ్డిది కొండా దంపతుల ఆలోచన అర్థమైంది కాబట్టి వాళ్ళిద్దరిది కూడా పూర్తి స్థాయిలో టికెట్ ఇవ్వలే, అందుకే ఇవ్వలే కేసీఆర్. అయితే మొత్తానికి వీళ్ళు ఏం చేస్తారు అనే విషయాన్ని పక్కన పెడితే, ఇప్పుడు ఈ పంచాయతీ ఇక్కడ క్లోజ్ అయిందా, ఈ పంచాయతీ ఇంతటితో ముగుస్తుందా అంటే ఇది ఎట్టి పరిస్థితులలో ముగియదు. ఇది ససేమిరా. ఏదో తాత్కాలిక ఉపశమనం కోసం మీడియాకి ఏదో ఫోటో ఇవ్వాలి, మీడియాతోనూ ఏదో ముఖ్యమంత్రిని కలిసినట్టుగా. ఇక్కడ 2 ప్లస్ పాయింట్లు ఉంటాయి, 2 మైనస్ పాయింట్లు. బీసీ మంత్రిగా Konda Surekhaకు పేరున్నది, నెంబర్ వన్ ఇది అందరికీ తెలిసిన విషయమే. నెంబర్ 2 వచ్చేసి వరంగల్కు సంబంధించిన రాజకీయాలలో తనకంటూ ఒక ముద్ర ఒకప్పుడు ఉండే ఇప్పుడు ఉన్నది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవడంలో ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే Konda Surekhaకు సంబంధించి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి అనేక రకాలుగా సపోర్ట్ చేసారు. అదే వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన దొంతి మాధవరెడ్డి ఉంటాడు. అక్కడ పాదయాత్ర చేసినప్పుడు కానీ లేదా నియోజకవర్గంలో ప్రచారానికి కానీ రేవంత్ రెడ్డిని అడుగుపెట్టనీయలేదు. మొన్న వాళ్ళ యొక్క కుటుంబంలో ఎవరో జరిగిపోతే రేవంత్ రెడ్డి గారు దొంతి మాధవరెడ్డి గారిని వెళ్ళి పరామర్శించింది కూడా మనం గతంలో చూసాం. ఇదే వరంగల్ జిల్లాకు సంబంధించి అటు రేవూరి ప్రకాష్ రెడ్డి కానీ, ఈ పక్కకు వస్తే Konda Surekha దంపతులు కానీ, ఇటు నాయిని రాజేందర్ కానీ, అటు మీరు మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే ఈ Konda Surekha దంపతులకు సంబంధించి బీసీ మంత్రిగా ఒకటి ఉన్నది, పేరున్నది. ఈ పేరున్నది కాబట్టి బీసీలకు సంబంధించి ఇప్పుడు ఏం చేస్తుంది, కాంగ్రెస్లో రెడ్ల రాజ్యం నడుస్తున్నది. రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇట్లా చెప్పుకుంటూ పోతే అందరి పేర్లతోనే ఇట్లా పూర్తిగా కూడా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అసలే ఇప్పుడు బీసీ నినాదం కొనసాగుతుంది కాబట్టి ఈ బీసీ నినాదం కొనసాగుతున్న నేపథ్యంలో సైలెంట్గా ఉండడమే బెటర్ అనే కాడికి వచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే బీసీ నినాదం, బీసీ ఎజెండా ఎంత క్లారిటీగా ప్రజల్లోకి వెళ్తుంది, ఆ ఉద్యమం ఎంత తారాస్థాయికి పోయింది అనేది అందరికీ తెలిసిన విషయమే. బీసీలకు 42% రిజర్వేషన్లు రావాలి, ఈ రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అంటూ పట్టుబట్టి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేపట్టిన బీసీ సంఘాలు. ఆ బీసీ సంఘాలలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇటు భారతీయ జనతా పార్టీ బంద్లో పాల్గొన్నది, కాంగ్రెస్ పార్టీ బంద్లో పాల్గొన్నది, బీఆర్ఎస్ పార్టీ బంద్లో పాల్గొన్నది, అన్ని సంఘాలు పాల్గొన్నాయి, బీసీ సంఘాలు కూడా పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో కొండ దంపతులు గనక ఒకవేళ కొండా దంపతులు రాజీనామా చేసినా, లేదా కొండా దంపతులు మంత్రి పదవికి రాజీనామా చేసినా, లేదా పార్టీకి రాజీనామా చేసినా, ఇప్పటికే ప్రభుత్వం ఇరకాటంలో ఉన్నది కాబట్టి, ప్రభుత్వం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నది కాబట్టి, ప్రభుత్వం ఇప్పుడే ప్రజల నుంచి బలమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి, ఇలాంటి పరిస్థితులలో కర్రుగాల్చి వాత పెట్టుకున్నాడు ఎందుకు అనుకున్నారో ఏమనుకున్నారో కానీ ఇప్పటి మందం తాత్కాలిక ఉపశమనం మందం ఏంది అంటే రేవంత్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేసిళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే ఇటు భట్టి విక్రమార్కగా కొండా దంపతులకు మొదటి నుండి కూడా పూర్తి స్థాయిలో కూడా సపోర్టుగా కొనసాగిండు. దాంతో పాటుగా ఇటు ఏంది పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఇది కనబడేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. రగులుతున్నది, లోపల రగులుతున్నది రాజకీయ వాడి వేడి అనేది ఖచ్చితంగా నేతల మధ్య గట్టిగానే రగులుతున్నది, కానీ బయటికి కనిపించని ఒక ఉప్పెన. అది కాంగ్రెస్ పార్టీ సముద్రం అంటారు. ఆ సముద్రంలో ఎప్పుడైనా కూడా సునామీ రావచ్చు, ఎప్పుడైనా కూడా వాతావరణ శాఖ ఏదైతే మన హెచ్చరికలు జారీ చేస్తుందో కాంగ్రెస్ పార్టీలో అలాంటి హెచ్చరికలు లేకుండానే ఏదైనా జరగచ్చు అని చెప్పడానికి ఒక నిదర్శనం. సో ఇది తాత్కాలిక ఉపశమనం అనడానికి ఒక ప్రధానమైన ఎపిసోడ్గా మనం చూడొచ్చు. సో కొండా దంపతులకు సంబంధించి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డిని అయితే కలిసిన విషయాన్ని చూసాం. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కొండా దంపతులు